ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై మార్చ్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ పాత ప్రపంచంలో అల్పకాల క్షణభంగుర సుఖముంది. ఇది మీ చేతలో రాదు. అవినాశి జ్ఞానరత్నాలు మీ చేతలో వస్తాయి. అందువలన అవినాశి సంపదను జమ చేసుకోండి. ఈరోజు ప్రశ్న: తండ్రి నేర్పించే చదువులో మీకు ఏ విద్య నేర్పించరు? జవాబు: భూత విద్య. ఇతరుల సంకల్పాలను తెలుసుకోవటం ఒక భూత విద్య. ఇక్కడ మీకు ఆ విద్య నేర్పించరు. తండ్రి సంకల్పాలను తెలుసుకునేవారు కాదు. వారు సర్వము తెలిసినవారు, అనగా జ్ఞానసాగర్లు. మీకు ఆత్మీక చదువును చదివించేందుకు తండ్రి వస్తారు. ఈ చదువు ద్వారా మీకు ఇరవై ఒక్క జన్మలకు విశ్వరాజ్యాధికారం లభిస్తుంది. ఓం శాంతి. భారతదేశంలోని భారతవాసులు ఆత్మలు పరమాత్మ చాలా కాలం వేరుగా ఉన్నారని పాట పాడుతూ ఉంటారు. ఆత్మల తండ్రి అయిన పరంపిత పరమాత్మ మనకు రాజయోగం నేర్పిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. తమ పరిచయంను ఇవ్వటమే కాక సృష్టి ఆది మధ్యాంతాల పరిచయంను కూడా ఇస్తున్నారు. కొంతమంది పక్కా నిశ్చయబుద్ధి కలవారిగా ఉన్నారు. కొంతమంది తక్కువగా అర్థం చేసుకుంటారు. నెంబర్ వారుగా ఉంటారు కదా. జీవాత్మలమైన మనము పరంపిత పరమాత్మ సన్ముఖంలో కూర్చుని ఉన్నామని పిల్లలైన మీకు తెలుసు. ఆత్మలు పరమాత్మ చాలా కాలం వేరుగా ఉన్నారని గానం చేస్తారు. మూలవతనంలో ఆత్మలు ఉన్నప్పుడు వేరుగా ఉండే మాటే లేదు. ఇక్కడికి వచ్చి జీవాత్మలుగా అయినప్పుడు పరమాత్ముడైన తండ్రి నుండి ఆత్మలన్నీ వేరవుతాయి. పరంపిత పరమాత్మ నుండి వేరయ్యి ఇక్కడ పాత్రను అభినయించేందుకు ఆత్మలు వస్తాయి. ఇంతకుముందు అర్థం తెలియకుండా అలాగే పాడేవారు. ఇప్పుడు తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. పరంపిత పరమాత్మ నుండి వేరై మనం ఇక్కడ పాత్ర అభినయించేందుకు వస్తామని పిల్లలైన మీకు తెలుసు. మొట్టమొదట విడిపోయేది మీరే. అందుకే శివబాబా కూడా మొట్టమొదట మిమ్మల్నే కలుస్తారు. మీ కొరకు తండ్రి రావాల్సి వచ్చింది. కల్పక్రితం కూడా ఈ పిల్లల్నే చదివించారు. వారే స్వర్గానికి యజమానులుగా అయ్యారు. ఆ సమయంలో ఏ ఇతర ఖండమూ లేదు. మనము ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారమని పిల్లలకు తెలుసు. దానిని దైవీ మతము, దైవీ వంశము అని కూడా అంటారు.
ప్రతి ఒక్కరికి వారి వారి మతం ఉంటుంది. ధర్మమే శక్తి అని అంటారు. ధర్మంలో శక్తి ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణులు ఎంతో శక్తి కలిగిన వారని మీకు తెలుసు. భారతవాసులకు తమ ధర్మం గురించే తెలియదు. భారతదేశంలో వీరి ధర్మమే ఉండేదని ఎవ్వరి బుద్ధిలోనూ లేదు. ఏ ధర్మమో తెలియనందున అధర్మయుక్తంగా అయిపోయారు. మతంలోకి వచ్చినందున మీలో ఎంతో శక్తి ఏర్పడుతుంది. మీరు ఇనుపయుగపు పర్వతంను ఎత్తేసి బంగారు యుగంగా తయారు చేస్తారు. భారతదేశంను బంగారు పర్వతంగా చేసేస్తారు. అక్కడ గనుల్లో అపారమైన బంగారం నిండి ఉంటుంది. బంగారం పర్వతాలు ఉంటాయి. అవి మళ్ళీ తెరుచుకుంటాయి. బంగారును కరిగించి ఇటుకలుగా చేస్తారు. భవనాలు పెద్ద పెద్ద ఇటుకలతోనే తయారు చేస్తారు కదా. మాయా మత్స్చంద్రుని డ్రామాలో కూడా చూపిస్తారు కదా. అవన్నీ కథలు. వీటన్నిటి సారం నేను మీకు వినిపిస్తున్నానని తండ్రి చెప్తున్నారు. ధ్యానంలో బంగారు ఇటుకలు చూచినప్పుడు జోలిని నింపుకుని తీసుకెళ్తామని అనుకుంటాడు. ధ్యానం నుండి క్రిందకు రాగానే ఏమీ కనిపించలేదని డ్రామాలో చెప్తారు. అదేవిధంగా మీది కూడా అవుతుంది. దీనిని దివ్య దృష్టి అని అంటారు. ఇందులో ఏ లాభమూ లేదు. నవదా భక్తి చాలా చేస్తారు. ఆ భక్తుల మాల వేరు, ఈ జ్ఞానమాల వేరు. రుద్రమాల మరియు విష్ణుమాల ఉన్నాయి కదా, వారిది భక్తిమాల. ఇప్పుడు మీరు రాజ్య పదవి కొరకు చదువుతున్నారు. ఇప్పుడు మీ బుద్ధియోగం టీచర్తోనూ రాజ్యంతోనూ జోడింపబడి ఉంది. ఉదాహరణకి కాలేజీలో చదువుతున్నప్పుడు బుద్ధియోగం టీచర్ జతలో ఉంటుంది కదా. బ్యారిస్టర్ స్వయంగా చదివించి తన సమానంగా చేస్తాడు. ఈ బాబా తాను స్వయంగా రాజుగా అవ్వడు. ఇప్పుడు మీ బుద్ధి యోగము టీచర్తోనూ రాజ్యంతోనూ జోడింపబడి ఉంది. ఉదాహరణకి కాలేజ్లో చదువునప్పుడు బుద్ధియోగం టీచర్ జతలో ఉంటుంది కదా. బ్యారిస్టర్ స్వయంగా చదివించి తన సమానంగా చేస్తాడు. ఈ బాబా తాను స్వయంగా రాజుగా అవ్వడు. ఇక్కడ ఇది ఒక అద్భుతం. మీది ఆత్మిక చదువు. మీ బుద్ధియోగం శివబాబా చేతలో ఉంది. వారినే జ్ఞానసాగర్లు, నాలెడ్జ్ఫుల్ అని అంటారు. సర్వజ్ఞులు అనగా అందరి మనసులోని విషయాలను కూర్చుని తెలుసుకుంటారని భావించకండి. అక్కడ థాట్ రీడర్లు అని అంటారు. సంకల్పాలను చదువువారు వాటిని వినిపిస్తారు. దానిని భూత విద్య అని అంటారు.
ఇక్కడ మనుషులను దేవతలుగా చేసేందుకు తండ్రి చదివిస్తున్నారు. మనుషుల నుండి దేవతలుగా అనే మహిమ కూడా ఉంది. ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా అయ్యామని, తర్వాత మరుసటి జన్మలో దేవతలుగా అవుతామని మీకు తెలుసు. ఆది సనాతన దేవీ దేవతలను మాత్రమే మహిమ చేస్తారు. శాస్త్రాల్లో అయితే అనేక కథలు రాసేశారు. ఇక్కడ తండ్రి నేరుగా కూర్చుని చదివిస్తున్నారు. భగవాను వాచ, భగవంతుడు ఒక్కరు మాత్రమే జ్ఞానసాగర్లు, సుఖసాగర్లు, శాంతిసాగర్లు. పిల్లలైన మీకు వారసత్వాన్ని ఇస్తారు. మీరు నేర్చుకునే ఈ చదువు ఇరవై ఒక్క జన్మలకు ఫలంను ఇస్తుంది. కనుక మీరు ఎంత బాగా చదవాలి? ఈ ఆత్మిక చదువును నూతన ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు తండ్రి ఒక్కసారి మాత్రమే వచ్చి చదివిస్తారు. నూతన ప్రపంచంలో ఈ దేవీ దేవతల రాజ్యముండేది. నేను బ్రహ్మ ద్వారా ఆది సనాతన దేవీ దేవతా ధర్మంను స్థాపన చేస్తున్నానని తండ్రి చెప్తున్నారు. ఈ ధర్మం ఉన్నప్పుడు ఇతర ధర్మాలేవీ లేవు. ఇప్పుడు ఇతర ధర్మాలన్నీ ఉన్నాయి. అందువలన త్రిమూర్తి చిత్రంను చూపించి మీరు బ్రహ్మ ద్వారా ఏకధర్మ స్థాపన చేస్తున్నారని అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఆ ధర్మం లేనేలేదు. నేను నిర్గుడును, నాలో ఏ గుణమూ లేదు, మీరు దయచూపమని పాట కూడా పాడతారు. మాలో ఏ గుణమూ లేదని అన్నప్పుడు బుద్ధి గాడ్ ఫాదర్ వైపుకే వెళ్తుంది. వారినే దయాసాగర్లు అని కూడా అంటారు. పిల్లల దుఃఖంలన్నీ సమాప్తం చేసి నూటికి నూరు శాతం సుఖం నిచ్చేందుకు తండ్రి వస్తారు. ఎంత దయ చూపిస్తారు? తండ్రి వద్దకు వచ్చినందున వారి నుండి సంపూర్ణ సుఖం తీసుకోవాలని మీకు తెలుసు. దాని పేరే సుఖధామము. ఇది దుఃఖధామము. ఈ చక్రంను గురించి కూడా బాగా అర్థం చేసుకోవాలి. శాంతిధామము, సుఖధామాన్ని స్మృతి చేస్తే అంతిమతే సోగతిగా అయిపోతారు. శాంతిధామాన్ని స్మృతి చేస్తూ శరీరాన్ని వదిలినప్పుడు ఆత్మలు శాంతిధామంలోకి వెళ్ళిపోతాయి. ఒక్క తండ్రి తప్ప వేరెవ్వరూ గుర్తు రాకూడదు. లైన్ చాలా క్లియర్గా ఉండాలి. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తే లోపల సంతోష పాదరస మీటర్ పైకెక్కుతుంది. ఈ పాత ప్రపంచంలో అల్పకాల క్షణభంగుర సుఖం మాత్రమే ఉంది. ఇది వెంట రాజాలదు. అవినాశి జ్ఞానరత్నాలే జతలో వస్తాయి. అనగా ఈ జ్ఞానరత్నాల సంపాదన మాత్రమే వెంట వస్తుంది. దాని ద్వారా ఇరవై ఒక్క జన్మలు ప్రాలబ్ధంను అనుభవిస్తారు.
ఎవరైతే తండ్రికి సహాయం చేస్తారో వారి వినాశధనం కూడా వారి వెంట వెళ్తుంది. బాబా మా దగ్గర ఉన్న గవ్వలు కూడా తీసుకుని అక్కడ మహల్ ఇవ్వండి అని అంటారు. తండ్రి గవ్వలకు బదులుగా రత్నాల రాశిని ఇస్తారు. అమెరికా వారు పురాతన వస్తువులను చాలా ధనం ఖర్చు చేసి ఖరీదు చేస్తారు. పురాతన వస్తువులను మనుషులు చాలా ఎక్కువ ధనంకు అమ్ముతారు. వారి నుండి చాలా ధనం తీసుకుంటారు. అమెరికా వారి నుండి పైసా వస్తువుకు వేల రూపాయలు తీసుకుంటారు. బాబా కూడా చాలా మంచి కొనుగోలుదారుడు. బోలానాథుడని గాయనముంది కదా. మనుషులకు ఇది కూడా తెలియదు. వారు శివశంకరులను కలిపి ఇరువురూ ఒక్కరే అని అంటారు. జోలును నింపమని వారిని వేడుకుంటారు. మనకు జ్ఞానరత్నాలు లభిస్తాయని, వాటితో మన జోలు నిండుతుందని పిల్లలైన మీకు తెలుసు. వీరు అనంతమైన తండ్రి. వారేమో శంకరుణ్ణి భోలానాథుడు అని అంటారు. శంకరుడు ఉమ్మెత్తు పుష్పాలు తినేవారని, భంగు త్రాగేవారని అంటారు. కూర్చుని పనిలేక ఏమేమో కథలు రాసేశారు. పిల్లలైన మీరిప్పుడు సద్గతి కొరకు చదువుతున్నారు. సంపూర్ణ శాంతిలో ఉండేందుకు ఈ చదువు ఉపయోగపడుతుంది. ఈ బల్బులు మొదలైనవి వెలిగించటం, అలంకరించి ఆడంబరం చేయటం, మనుషులను ఆకర్షించి శివజయంతిని ఇంత వేడుకగా ఎందుకు జరుపుతున్నారు అని అడిగేందుకు మాత్రమే. ఆ శివుడే భారతదేశాన్ని ధనవంతంగా చేస్తాడు కదా. ఈ లక్ష్మీనారాయణను స్వర్గానికి యజమానులుగా ఎవరు చేశారో మీకు తెలుసు. ఈ లక్ష్మీనారాయణులు పూర్వజన్మలో ఎవరిగా ఉండేవారు? గత జన్మలో జగదాంబ జ్ఞాన జ్ఞానేశ్వరిగా ఉండేది. ఆమె మళ్లీ రాజరాజేశ్వరిగా తయారవుతుంది. అయితే ఎవరి పదవి గొప్పది? చూచేందుకు ఈమె స్వర్గానికి అధికారి. జగదాంబ ఎవరికి యజమానిగా ఉండేది? ఆమె వద్దకు ఎందుకు వెళ్తారు? బ్రహ్మకు కూడా వంద భుజాలు, రెండొందల భుజాలు, వెయ్యి భుజాలు ఉన్నట్లు చూపిస్తారు కదా. పిల్లలు పెరిగే కొద్దీ భుజాలు కూడా పెరుగుతూ ఉంటాయి. జగదాంబకు కూడా లక్ష్మీ కంటే ఎక్కువ భుజాలు చూపించారు. వారి వద్దకు వెళ్ళి అన్నీ వేడుకుంటారు. పిల్లలు కావాలని, అది కావాలి, ఇది కావాలి అని చాలా ఆశలతో జగదాంబ వద్దకు వెళ్తారు. లక్ష్మి వద్దకు ఎప్పుడూ ఇన్ని ఆశలతో రారు.
ఆమె కేవలం ధనవంతురాలు. జగదాంబ ద్వారా స్వర్గ సామ్రాజ్యం లభిస్తుంది. జగదాంబ నుండి ఏం కోరాలో కూడా ఎవ్వరికీ తెలియదు. ఇది చదువు కదా. జగదాంబ ఏ చదువు చదివిస్తుంది? రాజయోగం. దీన్ని బుద్ధి యోగమని అంటారు. మిగిలిన అన్ని వైపుల నుండి మీ బుద్ధియోగంను తొలగించి ఒక్క తండ్రితోనే జోడింపబడుతుంది. బుద్ధి అనేక వైపులకు పరిగెడుతుంది కదా. ఇప్పుడు తండ్రి అంటున్నారు, బుద్ధియోగాన్ని నాతో జోడించండి, లేకుంటే వికర్మలు వినాశనమవ్వవు. అందుకే బాబా ఫోటో కూడా తీసుకోవద్దు అని అంటారు. ఎందుకంటే ఇది ఇతని శరీరం కదా, అంటే బ్రహ్మబాబాది. తండ్రి స్వయంగా మధ్యవర్తిగాయి ఇప్పుడు ఆ కంకణాన్ని రద్దు చేయండి అని చెప్తారు. కామచిత్తు నుండి క్రిందకు దిగి జ్ఞానచిత్తుపై కూర్చోండి. కామచిత్తుపై నుండి క్రిందకు దిగండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. ఇతర మనుషులెవ్వరూ ఇలా చెప్పలేదు. మనుషులను భగవంతుడని అనరాదు. ఆ తండ్రి ఒక్కరే పతిత పావనుడని పిల్లలైన మీకు తెలుసు. వారే వచ్చి కామచిత్తుపై నుండి క్రిందకు దించి జ్ఞానచిత్తుపైన కూర్చోపెడతారు. వారు ఆత్మీక తండ్రి. వారు ఇతనిలో కూర్చుని చెప్తున్నారు. మీరంతా ఆత్మలు. ఇతరులకు కూడా ఇదే అర్థం చేయిస్తూ ఉండండి. తండ్రి అంటున్నారు, మన్మనాభవ మన్మనాభవ అని అంటూనే స్మృతి వచ్చేస్తుంది. ఈ పాత ప్రపంచ వినాశనం కూడా ఎదుటే నిలబడి ఉంది. ఇది మహాభారీ మహాభారత యుద్ధం అని తండ్రి అర్థం చేస్తున్నారు. ఈ యుద్ధం విదేశాల్లో కూడా జరుగుతుంది. మరి దీనిని మహాభారత యుద్ధమని ఎందుకు అంటారని అడుగుతారు. ఎందుకంటే ఈ యజ్ఞం భారతదేశంలోనే రచింపబడింది. దీని నుండే వినాశజ్వాల ప్రజ్వలించింది. మీ కొరకు నూతన ప్రపంచం కావాలి. కనుక మధురమైన పిల్లలు, ఈ పాత ప్రపంచం తప్పకుండా వినాశనమవ్వాలి. కనుక ఈ యుద్ధం వేర్లు ఇక్కడి నుండే వెలువడతాయి. ఈ రుద్రజ్ఞాన యజ్ఞం ద్వారా మహాభారీ యుద్ధం వినాశజ్వాల ప్రజ్వలితం అయ్యింది. భలే శాస్త్రాల్లో ఈ విషయాలు రాయబడి ఉన్నాయి. కానీ ఎవరు చెప్పారో వారికి తెలియదు. ఇప్పుడు తండ్రి కొత్త ప్రపంచం కొరకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు రాజ్య పదవిని తీసుకుంటారు. మీరే దేవీ దేవతలుగా అవుతారు. మీ రాజ్యంలో ఇతరులెవ్వరూ ఉండరాదు. అసురి ప్రపంచం వినాశనమవుతుంది. నిన్న మనం రాజ్యం చేశామని మీ బుద్ధిలో ఉండాలి.
తండ్రి మనకు రాజ్యంనిచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ వచ్చాము. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చి ఉన్నారు. పిల్లలైన మీకు ఈ జ్ఞానమంతా ఉంది కదా. ఈ జ్ఞానం ఆ తండ్రి ఇచ్చిందే. దైవీ ధర్మస్థాపన జరిగినప్పుడు మిగిలిన అసురి ప్రపంచమంతా వినాశనమవుతుంది. తండ్రి కూర్చుని బ్రహ్మ ద్వారా ఈ విషయాలన్నీ అర్థం చేస్తున్నారు. బ్రహ్మ కూడా శివుని పుత్రుడే. బ్రహ్మయే విష్ణు, విష్ణువే బ్రహ్మగా అవుతారనే రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా అయ్యాము. మనమే మళ్ళీ దేవతలుగా అయ్యి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటామని మీరు తెలుసుకున్నారు. ఈ జ్ఞానాన్ని ఇచ్చేవారు ఒక్క తండ్రి మాత్రమే. కనుక ఇతర మానవుల నుండి ఈ జ్ఞానం ఎలా లభిస్తుంది? ఇవన్నీ బుద్ధికి సంపాదించిన విషయాలు. మిగిలిన అన్ని వైపుల నుండి బుద్ధిని తొలగించామని తండ్రి చెప్తున్నారు. అటూ ఇటూ భ్రమించి పాడయ్యేది బుద్ధియే. నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయని తండ్రి చెప్తున్నారు. గృహస్థ వ్యవహారం సంభాళించుకోండి, కానీ లక్ష్యం మీ ముందే నిల్చుని ఉంది. మనం చదువుకుని ఇలా అవుతామని మీకు తెలుసు. ఈ చదువు సంగం యుగంలో మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మీరు ఇటువైపు లేరు, అటువైపు లేరు, మీరు బయట ఉన్నారు. ఆ తండ్రిని నావికుడు అని కూడా అంటారు. మా నావను ఆవలి తీరానికి చేర్చమని పాట కూడా పాడతారు. దీనిపై ఒక కథ కూడా తయారు చేయబడింది. కొంతమంది సాగిపోతారు, కొంతమంది ఆగిపోతారు. తండ్రి చెప్తున్నారు, నేను కూర్చుని ఈ బ్రహ్మ నోటి ద్వారా వినిపిస్తాను. బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చాడు? ప్రజాపిత అంటే ప్రజలకు పిత ఇక్కడే ఉండాలి కదా. నేను ఇతన్ని దత్తత చేసుకుంటాను, ఇతనికి పేరు కూడా పెడతాను. మీరు కూడా బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులు. ఇప్పుడు మీరు కలియుగ అంతిమంలో ఉన్నారు. మళ్ళీ అదే సత్యుగం ఆదిలోకి వెళ్తారు. మొట్టమొదట తండ్రి నుండి మీరే వేరయ్యి పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వచ్చారు. మనలో కూడా అందరూ అని అనరు కదా. పూర్తిగా ఎనభై నాలుగు జన్మలు ఎవరు తీసుకుంటారో అది కూడా తెలిసిపోతుంది. ఈ లక్ష్మీనారాయణులైతే గ్యారంటీగా తీసుకుంటారు కదా. వారినే శ్యామసుందరులు అని అంటారు. దేవీ దేవతలు సుందరంగా ఉండేవారు. అపవిత్రంగా ఉన్నవారే సుందరంగా అయ్యారు. పల్లె బాలు నుండి సుందరంగా అవుతాడు. ఇప్పుడు అందరూ పల్లె పిల్లలుగా ఉన్నారు. ఇవన్నీ అనంతమైన విషయాలు. వీటిని గురించి ఎవరికీ తెలియదు. ఎంతో గొప్ప జ్ఞానం మీకు ఇవ్వబడుతుంది. అందరికీ సర్జన్ ఒక్కరే.
వీరు అవినాశి సర్జన్. యోగంను అగ్ని అని అంటారు. ఎందుకంటే యోగం ద్వారానే ఆత్మలోని మలినాలు తొలగిపోతాయి. యోగాగ్ని ద్వారా తమోప్రధానమైన ఆత్మ సతోప్రధానంగా అవుతుంది. అగ్ని చల్లారితే మలినాలు తొలగిపోవు. స్మృతిని యోగాగ్ని అని అంటారు. దానివలన వికర్మలు వినాశనమవుతాయి. అందుకే మీకు తండ్రి యోగం చేయమని ఎంతగానో అర్థం చేయిస్తూ ఉంటారు. మీరు ధారణ కూడా చేయాలి కదా. మంచిది. మన్మనాభవ. స్మృతి చేయటంలో అలసిపోరాదు కదా. తండ్రిని స్మృతి చేయాలని కూడా మర్చిపోతారు. ఈ పతులకు పతి జ్ఞానం ద్వారా మిమ్మల్ని ఎంతగా శృంగారిస్తారు. ఈ పతులకు పతి జ్ఞానం ద్వారా మిమ్మల్ని ఎంతగా శృంగారిస్తారు. నిరాకార తండ్రి చెప్తున్నారు, మిగిలిన అన్నిటి నుండి బుద్ధియోగంను తొలగించి మీ తండ్రినైన నన్ను స్మృతి చేయండి. అందరికీ తండ్రి ఒక్కరు మాత్రమే. ఇప్పుడు మీరు ఎక్కే కలలో ఉన్నారు. మీ ద్వారా అందరికీ మేలు జరుగుతుందని అంటారు కదా. సర్వులకు మేలు చేసేందుకే తండ్రి వచ్చారు. రావణుడు అందర్నీ దుర్గతి పాలు చేస్తాడు. రాముడు అందర్నీ సద్గతికి తీసుకెళ్తాడు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, తండ్రి స్మృతి ద్వారా అపారమైన సుఖాలను అనుభవించేందుకు బుద్ధి లైన్ స్పష్టంగా శుద్ధంగా ఉండాలి. స్మృతి అగ్ని రూపంను దాల్చినప్పుడు ఆత్మ సతోప్రధానంగా అవుతుంది. సెకండ్ పాయింట్, తండ్రి మనకు గవ్వలకు బదులు రత్నాలను ఇస్తారు. ఇటువంటి భోలానాథుడైన తండ్రి ద్వారా మీ చెవులను నింపుకోవాలి. శాంతిగా ఉండే ఈ చదువును చదివి సద్గతిని ప్రాప్తి చేసుకోవాలి. ఈరోజు వరదానము, మాయ యొక్క బంధనాల నుండి సదా నిర్బంధనులుగా ఉండే యోగయుక్త బంధనముక్త భవ. బంధనముక్తులకు గుర్తు వారు సదా యోగయుక్తంగా ఉంటారు. యోగయుక్త పిల్లలు బాధ్యతలు బంధనాలు లేక మాయ యొక్క బంధనాల నుండి ముక్తులుగా ఉంటారు. మానసిక బంధనాలు కూడా ఉండరాదు. లౌకిక బాధ్యతలైతే ఒక ఆట వంటివి.
అందువలన ఆదేశానుసారం ఒక ఆట వలె నవ్వుతూ ఆడితే ఎప్పుడూ చిన్న చిన్న విషయాల్లో అలసిపోరు. ఒకవేళ వాటిని బంధనాలుగా భావిస్తే విసిగిపోతారు. ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. కానీ బాధ్యత తండ్రిది, మీరు నిమిత్తంగా ఉన్నారు. ఈ స్మృతి ద్వారా బంధనముక్తంగా అయితే యోగయుక్తంగా అయిపోతారు. స్లోగన్: చేసి చేయించేవారి స్మృతి ద్వారా భావన్ను మరియు అభిమానంను సమాప్తం చేయండి. ఈరోజు అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యతారూపీ కల్చర్ను సొంతం చేసుకోండి. అపవిత్రత అంటే కేవలం ఎవరికైనా దుఃఖమివ్వటం లేక పాపకర్మలు చేయటమే కాదు. స్వయంలో సత్యత, స్వచ్ఛతలను విధిపూర్వకంగా అనుభవం చేయటమే పవిత్రత. సత్యం యొక్క నావ మునగదు, కానీ కదులుతుంది అనే సామెత ఉంది. అలా సత్యత, నిజాయితీ ఉంటే విశ్వాసమనే నావ కదులుతుంది, కానీ మునగదు. అందువలన సత్యత యొక్క ధైర్యంతో పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తంగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.